Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బూర్గంపాడు మండలానికి చెందిన 105 మందికి 1,05,12,180 రూపాయల విలువగల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు వారు మాట్లాడారు. పేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తూ సబ్బండ వర్గాల ప్రజలకు అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏడీఏ తాతారావు, బూర్గంపాడు ఎంఆర్ఓ ముజాహిద్ గారు, ఎంపీడీఓ జమల్ రెడ్డి గారు, బూర్గంపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుగ్గంపూడి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాటిపోయిన కాళికాదేవి.
ఇటు చూడమ్మా, ఇటు చూడు. Okay sir.
తీసుకున్న వాళ్ళందరూ ఉండండి, వెళ్ళిపోకండి ప్లీజ్. బాదం పద్మ.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. Very good.
కై సోబు నాగరత్నమ్మ. ఓకే. యారం మంగమ్మ. శ్యామల రాధ. కాకటి సౌజన్య.
Okay sir.
చాలా పారదర్శకంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో సర్వే చేసినారు. మన మండలంలో 18 పంచాయతీలు ఉన్నాయి. సోంపల్లి పైలట్ ప్రాజెక్ట్ పంచాయతీగా పోయిన తర్వాత 17 పంచాయతీల్లో ఇందిరమ్మ ఇల్లు నా కోటాలు ఇచ్చాను, సర్వే చేసినారు. ఆ సర్వేలో ఎవరైనా ఉన్నట్టు తేలితే ఇందిరమ్మ కమిటీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ సర్వే చేసినారు. అందులో మళ్ళీ మీకు గ్రామ పంచాయతీలో లిస్టులు పెడతారు. ఎవరికైనా ఉన్న వాళ్లకు, భూములు ఉన్న వాళ్లకు, ధనవంతులకు, కోటేశ్వర్లకు వచ్చినట్టుగా నా దృష్టికి తీసుకొస్తే ఆ సెక్రటరీ ఉద్యోగం ఊడిపోద్ది, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉద్యోగం ఊడిపోద్ది. ఉన్న వాళ్ళకి ఎవరికి ఇల్లు ఇవ్వడానికి మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు సిద్ధంగా లేరు. అట్టడుగున ఉన్నటువంటి అతి పేదరికంలో జీవనం కొనసాగిస్తున్నటువంటి పేదవాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేది కాన్సెప్టు. గతంలో పొరపాట్లు జరిగినాయి, ఏ ఒక్క పొరపాటు జరగొద్దని మన రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. హౌసింగ్ మంత్రిగా, మన రెవెన్యూ శాఖ మంత్రిగా, హౌసింగ్ శాఖ మంత్రిగా మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. నిన్న కూడా చెప్పినారు, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో అవినీతికి ఎక్కడ ఛాన్స్ లేదు.
అవినీతి ఎవరైనా జరగనీయము అని నేను మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పినారు. ఆ రకంగా మీ అందరికీ 400 చదరపు అడుగుల గజాల నుంచి 600 చదరపు అడుగుల గజాల వరకు ఆ స్థలంలో ఇందిరమ్మ ఇల్లు కట్టడం జరుగుద్ది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి దశల వారీగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. ఎవరు ఆందోళన చెందొద్దని మీ అందరికీ ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెళ్లకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, నాతో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు దుర్గంపూడి కృష్ణారెడ్డి గారు, మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఖాన్ గారు, మన ex PSS chairman Burgampadu Pothireddy Venkateswara Reddy గారు, ఎక్స్ వైస్ సర్పంచ్ లక్ష్మీపురం పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మీడియా వారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు గెలిపించినటువంటి ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అతి తక్కువ సమయంలో గత 10 ఏళ్లలో చేయనటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతూ మన గవర్నమెంట్ ముందుకు పోతా ఉంది. సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా మన ప్రభుత్వం బడ్జెట్లో అత్యధిక నిధులు కేటాయిస్తూ ఉంది. అన్ని వర్గాల్లో ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి పేదవాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందించడమే మన ప్రభుత్వ లక్ష్యం. అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్ళు, అతి పేదవాళ్ళు, మరి జీవనం కొనసాగిస్తున్నటువంటి అటువంటి కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందించడం ద్వారా వారి కుటుంబాలలో మార్పు చూడాలి, వారి కుటుంబాల్లో సమస్యలు తొలగాలి, వారి ముఖంలో చిరునవ్వు చూడాలి, వారు ఆర్థికంగా నిలబడాలని చెప్పేసి మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ 16 నెలల కాలంలో అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ఆడబిడ్డలు, మహిళలు అంటే ఎంత గౌరవం అంటే దానికి ఉదాహరణ నేను చెప్తా. ముఖ్యమంత్రిగా మీరు ఓట్లేసి గెలిపించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి కొద్ది గంటల్లోనే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రారంభించారు. మొట్టమొదటి పథకం మహిళల కోసం, మీకోసమే ప్రారంభించినారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, మహిళా సోదరీమణులందరూ కూడా మరి ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తూ ఉన్నారు. జీరో బిల్ ఆర్టీసీ టికెట్ ఈ పథకము భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు.
అది ఒక తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ కార్యక్రమం పథకం. ఇది మీరందరూ ఈ పథకం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేశారా? మాట్లాడేట్ల అక్కలు చెల్లెలు ఎవరు మాట్లాడట్లా? బస్సులో ప్రయాణం చేసిన చేయలు లేపండమ్మా. అందరూ చేశారు ప్రయాణం, ఎరివాడు అందరూ సంతోషంగా ఉన్నారు. మీరందరూ కూడా చేతులు లేపుతూ చిరునవ్వుతో చేతులు లేపారు. అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోరుకున్నారు. ఉద్యోగం రాకుండా నిరుద్యోగులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ ఆవరణలో రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టారు. 50,000 నుంచి 4 లక్షల వరకు అది ఉంటుంది. చాలా మంది దరఖాస్తు పెట్టుకున్నారు. ఈ మండలంలో ఎన్ని వచ్చినాయి? ఈ మండలంలో రాజీవ్ యువ వికాసం పథకంలో 3010 దరఖాస్తులు వచ్చినాయి. అంటే 3010 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. రాజీవ్ యువ వికాసం ఉద్దేశం ఏంటి? 50,000 నుంచి 4 లక్షల వరకు మీకు ఆ యూనిట్ మీరు ఏం కోరుకున్నారో దాన్ని మంజూరు చేయించి కిరాణా షాపు కానీ, ఫ్యాన్సీ షాపు కానీ, రిక్షా కానీ, ఆటో కానీ, ఇంకేదైనా చిన్న చిన్న వ్యాపారాల కోసం మీరు 4 లక్షల వరకు యూనిట్ ఏదొస్తుందో అది పెట్టుకున్నారో అవి మీకు అందించి మీకు ఆర్థికంగా నిలబెట్టడానికి, మీ కుటుంబంలో సమస్యలు పరిష్కారం చేయడానికి, మీకు ఉపాధి కల్పించడానికి రాజీవ్ యువ వికాస పథకాన్ని మన గవర్నమెంట్ తీసుకొచ్చింది. మన మండలం నుంచి 3010 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. అందులో వాళ్ళందరినీ కూడా స్టడీ, అందరినీ ఎంక్వైరీ చేసి ఆ దరఖాస్తులను పరిశీలించి అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా అవి ఇవ్వడం జరుగుద్ది. 50,000కు ఎవరైతే పెట్టుకున్నారో 100% సబ్సిడీ, 1,00,000 రూపాయలు యూనిట్ పెట్టుకున్న వాళ్లకు 90% సబ్సిడీ, 2 లక్షల వరకు యూనిట్ పెట్టుకున్న వాళ్లకు 80% వరకు సబ్సిడీ, 4 లక్షల యూనిట్ పెట్టుకుంటే 70% సబ్సిడీ. ఇట్లా సబ్సిడీ ఇచ్చి ఆ కుటుంబాల్లో చదువుకొని ఉద్యోగం రాకుండా తల్లిదండ్రులకు ఎవరైతే భారమైనారో తల్లిదండ్రుల భారం తగ్గించడానికి మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని తీసుకొచ్చినారు. దీన్ని కూడా త్వరలోనే అందరికీ అందించి దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి వారు ఆర్థికంగా నిలబడాలనేది మన ప్రభుత్వ లక్ష్యము. దానికి మీ పిల్లలు ఎవరైనా చదువుకొని ఖాళీగా ఉంటే ధైర్యంగా ఉండమని చెప్పండి. అదరే పడొద్దు, అదరే పడొద్దు. జాబ్ క్యాలెండర్ కూడా అసెంబ్లీలో ప్రకటించారు మన ముఖ్యమంత్రి గారు. నోటిఫికేషన్లు పడ్డప్పుడు దరఖాస్తులు పెట్టుకోవాలి, టాలెంట్ మన సత్తా ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, ఉద్యోగం పొందాలి, ఉపాధి వస్తుంది. మిమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులకు, ముసలి వాళ్లకు, మిమ్మల్ని నమ్ముకుని ఎవరైతే ఉన్నారో మన కుటుంబంలో కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళని సంతోషంగా చూసుకునే అవకాశాన్ని ప్రజాప్రభుత్వం మన ఇందిరమ్మ రాజ్యం ముందుకు పోతున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. ఉద్యోగాల విషయంలో ఇప్పటికే మన గవర్నమెంట్ వచ్చిన సంవత్సర కాలంలో 58,000 మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా నెల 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 నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. అందులో దరఖాస్తు పెట్టుకొని మీరు ఉద్యోగం పొంది ఉపాధి వస్తుంది. మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబ సభ్యులకి మీరు సంతోషంగా మంచిగా చూడాలని ఈ ప్రభుత్వం ఆలోచన చేసింది. పెద్ద బిల్డింగ్ మంజూరు చేయించినాం, టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్ అయిపోయింది. త్వరలోనే మీ అందరి సమక్షంలో ఇప్పుడు ఏదైతే సిఎస్సి ఉందో శిథిలావస్థకు వచ్చింది. మొన్నటి వరకు అధికారంలో ఉండి ఏమి చేయని వాళ్ళు, చేతగాని వాళ్ళు సోషల్ మీడియా వేదిక ఏదో బదనాం చేయాలని లేనిపోయి పెట్టారండి. ఈ మధ్యలో హాస్పిటల్ ఏదైతే ఉందో సిఎస్సి బిల్డింగ్ ఇక్కడే మీ అందరి సమక్షంలో భూమి పూజ చేసి బిల్డింగ్ నిర్మాణాన్ని కూడా పూర్తి చేపించే బాధ్యత నాది అని మీ అందరికి మాట ఇస్తా ఉన్నా. ఇలా గౌతాపురం నుంచి సోంపల్లికి రోడ్డు కావాలంటే కోటి రూపాయలు మంజూరు చేయించాను. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తీసుకొచ్చి మరి భూమి పూజ చేయించడం జరిగింది. రైతాంగానికి సోంపల్లి పోవాలంటే గౌతాపురం రైతులు బూరుగుంపాడు వచ్చి తిరిగి అటు పోవాలని ఎంత ఇబ్బంది పడేవారు. ఇవాళ డైరెక్ట్ గా ఇవాళ సంజీవ్ రెడ్డి పాలెం కానీ మరి గౌతాపురం రైతులు కానీ సోంపల్లికి వెళ్ళాలంటే వరి పొలాలకు కోటి రూపాయలు మంజూరు చేయించినాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా అక్కలు చెల్లెళ్ళు మీరందరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో మీరు దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో దీవించారు. అందుకే ఈ పథకాలన్నీ వస్తా ఉన్నాయి. ఇంకా పథకాలు మిగిలిపోయి ఉన్నాయి, ఒకటి రెండు మిగిలిపోయి ఉన్నాయి. అవి కూడా త్వరలోనే మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని వాటిని కూడా అమలు చేయడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. పోయిన గవర్నమెంట్ 10 ఏళ్ళు అధికారంలో ఉంది. మరి ఇవాళ ఏదో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ధనిక రాష్ట్రం, మొన్నటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, అనేక మాటలు చెప్పినారు, ఏ ఒక్కటి అమలు చేయలేదు. అమలు చేయకపోగా 8,19,000 కోట్లు అప్పు చేసిపోయినారు. ఇవాళ మన రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల పోయిన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అప్పులు 8,19,000 కోట్లుంటే నెల నెల 8,600 కోట్లు అసలు వడ్డీ కడతా ఉన్నారు. అందుకని పథకాలు ఒకదాని తర్వాత ఒకటి అమలు అవుతా ఉన్నాయి. నెల నెల మనకు వచ్చే ఆదాయంలో 8,600 కోట్ల రూపాయలు అసలు వడ్డీకి పోతా ఉంది. అయినా సరే మన ముఖ్యమంత్రి గారు మొండి ధైర్యంతో మన కేబినెట్ మంత్రులు ఏదైతే ఉందో ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకోవాలి, శబాస్ అనిపించుకోవాలని ఆర్థిక ఇబ్బందులున్నా అప్పులున్నా అయ్యో వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు, కష్టాలు, అప్పులు, ఆర్థిక స్థితిగతులు బాగలేకపోయినా మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాలను అమలు చేసి మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం ఏదైతే చెప్పినామో దాన్ని ఆ మాట నిలబెట్టుకోవాలని ముందుకు పోతా ఉన్నారు.